అయ్యో దేవుడా, ఇతను చాలా పెద్దగా అలాగే చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నాడు. ఈ రోజు నా అంతిమక్రియలు జరగకుండా ఎవరూ ఆపలేరు.
రహస్యమయ ద్వీపం పార్ట్ టూ. చోటూ జింక చెప్పిన అబద్ధం గురించి తెలిసి లంబూ జింకకి చాలా కోపం వచ్చింది.
నువ్విక్కడికి తిరగడానికి వచ్చినప్పుడు తిరిగి వెళ్ళిపోవాలి గాని అబద్ధం చెప్పాల్సిన అవసరమే వచ్చింది. నువ్వు అడవిలో అందరికన్నా బలమైన వాడివని. ఇంకా రాక్షసుని విషయానికొస్తే అడవిలో ఏ జంతువు తనని ఏం చేయలేకపోయినప్పుడు నువ్వు మాత్రం తనని ఎలా చంపగలవు?
అప్పుడే వాటికి ఒక శబ్దం వినిపించింది.
నేను మీ మాటలు వినేశాను.
అప్పుడవి ఏం చూశాయంటే అదే గదిలో ఒక మూలన ఒక చిన్న ఏనుగు కూర్చుని వాళ్ళ మాటలు వింటుంది.
ఇలా చూడు ప్రియమైన ఏనుగు, దయచేసి నువ్వు చీమరానికి ఏం చెప్పొద్దు, లేదంటే తన చోటుకి మరణశిక్ష విధిస్తుంది.
నేను తనకి ఏం చెప్పను, కానీ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఈ మాట విని అవన్నీ చుట్కూ ఏనుగువైపు జాగ్రత్తగా చూడ్డం మొదలుపెట్టాయి.
ఇది నాలుగు సంవత్సరాల ముందు జరిగిన ఒక సంఘటన. ఒక మాయావి రాబందు మా ద్వీపానికొచ్చింది. తను ఎంత పెద్ద మాయగాడంటే తను ఈ ద్వీపం మొత్తాన్ని తన మాయ వలలో వేసుకున్నాడు. ఆ తరువాత ఒకరోజు ఒక రాక్షసుడు ఈ ద్వీపానికొచ్చాడు. తను రోజూ వచ్చేవాడు. రోజు ఒక జంతువును తిని తన ఆకలిని తీర్చుకునేవాడు. ఆ రాక్షసుడు ఎక్కడి నుండొచ్చాడో ఎవరికీ అర్థం కాలేదు. చీమరాణి యొక్క మంత్రి నక్క ఆ రాక్షసుడు ఇక్కడికి రావడానికి కారణం ఆ రాబందని చెప్పేవాడు. అతను ఆ రాక్షసుణ్ణి ఇక్కడికి తీసుకొచ్చింది ఆ మాయావి రాబందని చీమరాణిని పూర్తిగా నమ్మించింది. ఎందుకంటే ఆ రాబందు వచ్చిన తరువాతే ఆ రాక్షసుడు ఇక్కడికొచ్చాడు. అప్పుడు చీమరాణి మాయావి రాబందును పిలిచి తనని ఈ విషయం అడిగింది. కాని మాయావి రాబందు దానికి ఒప్పుకోలేదు. ఇంకా తను ఏం చెప్పిందంటే ఆ రాక్షసుణ్ణి చంపే మార్గం తెలుసని చెప్పింది. కాని చీమరాణి తన మాట వినలేదు. ఇంకా తనని జైల్లో పెట్టించింది. వాళ్ళు తన మాయావి కర్రను కూడా తీసుకుని వేరే జైల్లో పెట్టారు. అలా చేస్తే తను మ్యాజిక్ చేయలేకపోయింది. తనని జైల్లో పెట్టగానే ఆ రాక్షసుడు కూడా ఇక్కడికి రావడం మానేశాడు. ఆ తరువాత అందరికీ నమ్మకం కుదిరింది, ఆ రాక్షసుని పిలిచేది ఆ మాయావి రాబందని. ఎందుకంటే ఆ తర్వాత ఆ రాక్షసుడు ఇంకెప్పటికీ కనిపించలేదు. కానీ కొన్ని నెలల క్రితం ఆ రాక్షసుడు మళ్ళీ తిరిగొచ్చాడు.
అతను మళ్ళీ తన అరాచకాలు మొదలుపెట్టాడు. అదే సమయంలో చోటు జింకొచ్చి తన సాహసం గురించి కట్టుకథలు చెప్పేసరికి తను ఆ రాక్షసుని చంపగలడనే ఆశ చీమరాణిలో పుట్టింది.
ఈ మాట విని అవన్నీ మౌనంగా ఉండిపోయాయి. లంబూ జింకకి ఒక ఆలోచనొచ్చింది.
నాకు తెలిసి మనం మాయావి రాబందు మాట ఒకసారి వింటే బాగుంటుందేమో. నువ్వు వెంటనే మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళవా?
ఇది కాస్త కష్టమైన పనే, కానీ మా ద్వీపాన్ని కాపాడ్డానికి నేను మీకు తప్పకుండా సహాయం చేస్తాను.
ఇంకా చుట్కూ ఏనుగు వాటిని దొంగచాటుగా కోటలో ఉన్న ఒక పెద్ద గదికి తీసుకువెళ్ళింది. అక్కడ ఒక జైల్లో మాయావి రాబందుని బంధించి ఉంచారు.
మాయావి రాబందు, మాకు నీ సహాయం కావాలి. ఒకవేళ నువ్వు మాకు సహాయం చేశావంటే మేం నిన్ను జైలు నుండి బయటికి తీసుకొస్తాము.
నన్ను ఈ జైలు నుండి ఎవరూ బయటకు తీసుకురాలేరు. ఎందుకంటే చీమరాణి చాలా పెద్ద మూర్ఖురాలు.
ఇది వాదించుకోవడానికి సమయం కాదు. ఒక విషయం చెప్పు, ఆ రాక్షసుడిని అంతం చేసే మార్గం నీకు తెలుసా?
అవును, నాకు తెలుసు. ఆ రాక్షసుని చంపడానికి ఒకే ఒక మార్గం ఉంది. దానికి నేను నా మాయావి కర్రని ఉపయోగించాలి. ఆ తర్వాత నేను ఏ జంతువుపైనైతే మ్యాజిక్ చేస్తానో తన తలపైన ఒక వెండి కొమ్ము మొలుస్తుంది. ఒకవేళ ఆ వెండి కొమ్ముతో తన బొడ్డు మీద దాడి చేస్తే తను చనిపోతాడు.
అంటే దానర్థం ఆ తర్వాత నువ్వు ఎటువంటి మ్యాజిక్ చేయలేవా?
అవును, నా మాయావి కర్రకున్న మ్యాజిక్ పవర్స్ అన్నీ అయిపోతాయి. కానీ ద్వీపం క్షేమంగా ఉంటుంది, నాకు సంతోషంగా ఉంటుంది.
అలాగే, రేపు ఉదయాన్నే నీకు నీ కర్ర తిరిగి ఇచ్చేస్తాను. అలాగే నిన్ను ఈ జైలు నుండి బయటికి తీసుకొస్తాను. గొడవ మొదలైనప్పుడు సమయం చూసుకుని నీ మ్యాజిక్ని ప్రయోగించు.
ఇదంతా నిర్ణయించుకున్న తర్వాత అవన్నీ కలిసి తిరిగి అదే గదికి చేరుకున్నాయి. మరుసటి రోజు ఉదయం చీమరాణి మైదానంలో ఒక కొండపైన కూర్చుని ఉంది. మిగతా జంతువులు కూడా అక్కడే ఉన్నాయి. చోటూ జింక మధ్యలో నిల్చుని ఉంది. అది చాలా భయపడుతుంది.
అద్భుతం చోటు జింక, నువ్వు ఆ రాక్షసుణ్ణి తప్పకుండా చంపుతావని మాకు పూర్తి నమ్మకం ఉంది.
అప్పుడు చోటూ జింక మనసులో ఇలా అనుకుంది.
నాకు ఈరోజు నా అంతిమ క్రియలు జరుగుతాయనిపిస్తుంది, అది కూడా గంధం చెక్కలు లేకుండా.
అప్పుడే భూమి కంపించటం మొదలుపెట్టింది. అదే సమయంలో ఎదురుగా ఒక రాక్షసుడు వస్తూ ఉండడం కనిపించింది.
అయ్యో దేవుడా, ఇతను చాలా పెద్దగా అలాగే చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నాడు. ఈ రోజు నా అంతిమ క్రియలు జరగకుండా ఎవరూ ఆపలేరు.
ఆ రాక్షసుడు చోటూ జింక ముందుకొచ్చి నిలబడి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు.
ఓహో, అయితే తనే నా బలమైన జంతువు ఎవరినైతే మీరు నన్ను చంపడానికి ఎంచుకున్నారో. ఇప్పుడు చూడండి నా ప్రతాపం.
అలా అని ఆ రాక్షసుడు చేతితో చోటూ జింకని కొట్టాడు. ఇంకా చోటూ జింక చాలా దూరం వెళ్లి పడింది.
చోటూ!
ఇదంతా చూసిన చీమరాణి ఇంకా మిగతా జంతువులు ఆశ్చర్యపోయాయి. అప్పుడు చోటూ జింక దాని పరువు కాపాడుకోవడానికి ఇలా అంది.
నేను ఊరికే చూస్తున్నాను నువ్వు ఎంత బలంగా ఉన్నావో అని. ఇప్పుడు చూడు, నీ సంగతి చెబుతాను.
అలా అని చోటూ జింక వేగంగా తన వైపుకి పరిగెత్తింది. మాయావి రాబందు దాని మాయావి కర్ర తీసుకుని జిరాఫీ వెనుక దాక్కుని ఉంది. లంబూ జింక దానితో ఇలా అంది.
ఇదే సరైన సమయం మాయావి రాబందు, నీ మ్యాజిక్ని ఉపయోగించు.
దాని మాట విని మాయావి రాబందు దాని కర్రని గాలిలో తిప్పింది.
నేను నిన్ను వదిలిపెట్టను.
అలా అంటూ చోటూ జింక రాక్షసునిపైకి దూకింది.
రా బిడ్డ రా, నువ్వు ఆహారంగా మారి నా కడుపు లోపలికి వెళ్ళబోతున్నావు.
అలా అంటూ ఆ రాక్షసుడు తన కడుపుని నిమురుకుంటున్నాడు. అప్పుడే మాయావి రాబందు యొక్క మ్యాజిక్ ఫలించింది. చోటూ జింక తలపైన ఒక వెండి కొమ్ము మొలిసింది. అది ఆ రాక్షసుణ్ణి గుద్దుకున్న వెంటనే ఆ కొమ్ము ఆ రాక్షసుడి బొడ్డుకు తగిలి కడుపులోకి గుచ్చుకుంది. రాక్షసుడు గట్టిగా అరుస్తూ నేలపైన పడ్డాడు. ఇంకా కాసేపటికే చనిపోయాడు.
అరే వా!
చీమరాణి చాలా సంతోషించింది. మిగతా జంతువులు కూడా సంతోషంతో గెంతులు వేశాయి.
మీరు ఈ రాక్షసుడిని చంపింది నేనే అనుకోకండి. ఇప్పుడు నేను మీకు నిజం చెప్పబోతున్నాను.
ఈ మాట విని లంబూ జింక ఇంకా దాని స్నేహితులు భయపడ్డాయి.
మాయావి రాబందు, ముందుకి రా.
ఈ మాట విని మాయావి రాబందు చీమరాణి ముందుకొచ్చింది. దానిని చూసి చీమరాణి ఆశ్చర్యపోయింది. అప్పుడు చోటూ జింక జరిగిందంతా వాటికి చెప్పేసింది. చీమరాణికి కాస్త కోపమైతే వచ్చింది. కాని ఈసారి అది కాస్త ప్రశాంతంగా ఆలోచించి ఇలా అంది.
నువ్వు మాకు అబద్ధం చెప్పావు. అది చాలా పెద్ద తప్పు. కానీ నువ్వు చెప్పిన అబద్ధం కారణంగానే ఇన్ని రోజుల నుండి జైల్లో ఉన్న రాబందు బయటికి వచ్చింది. అలాగే మాకు తన నిజాయితీ గురించి కూడా తెలిసింది. ప్రియమైన మాయావి రాబందు, నువ్వు నీ మాయావి శక్తులన్నీ కోల్పోయి మా ద్వీపాన్ని కాపాడావు. అలాగే చోటు జింక, నువ్వు కూడా ఇందులో చాలా కష్టపడ్డావు. అందుకే నేను మీ ఇద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కృతజ్ఞతలు చీమరాణి.
ఈ రోజు నుండి నేను మాయావి రాబందుని నా మంత్రిగా ప్రకటిస్తున్నాను.
ఈ మాట విని అన్నీ చాలా సంతోషించాయి. ఆ తర్వాత చోటూ జింక ఇంకా లంబూ జింక దాని స్నేహితులతో కలిసి పడవలో కూర్చుని తిరిగి వాటింటికి బయల్దేరాయి. ఒడ్డున నిల్చున్న చీమరాణి, మాయావి రాబందు ఇంకా ద్వీపంలో ఉన్న మిగతా జంతువులన్నీ చేతులు ఊపి బాయ్ చెప్తున్నాయి.
మీను, గుడ్డు మాత్రమే పెడితే సరిపోదు, దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా నేర్చుకోవాలి. నేను మింగేద్దామనుకున్నాను ఇప్పుడే.
నోటుకొచ్చినట్టు మాట్లాడుకో, ఇది నా గుడ్డు కాదు. నేను ఊరికే దీన్ని చూడ్డానికి వచ్చాను.
అయితే నేను దీన్ని తినేయనా, లేదా నువ్వు దీన్ని పెంచుకోవాలనుకుంటున్నావా?
ఒకరోజు సాయంత్రం అడవిలోని జంతువులన్నీ చెరువు ఒడ్డున ఆడుకుంటూ ఉన్నాయి. ఇంతలోనే ఒక నీలం రంగులో ఉన్న చాలా అందమైన పక్షి భయపడుతూ అక్కడికొచ్చింది.
మీలో ఎవరైనా నన్ను కాపాడతారా? ఆ గద్ద నా వెంట పడుతుంది.
పక్షి మాట విని జంతువులు, పక్షులు ఒకదాని మొహం ఒకటి చూస్తూ నిలబడ్డాయి. ఇంతలోనే జింక ఇలా అంది.
ఒకవేళ ఆ గద్ద నిజంగానే నీ వెంట పడుతుంటే నువ్వెక్కడి నుంచి పారిపోవడం మంచిది. ఇలా మా అడవికి వచ్చి సహాయం కోరుకుంటే ఏం లాభం చెప్పు?
అవును, ఒకవేళ ఏదైనా పక్షి నిన్ను తన గూటిలో పెట్టుకుంది అనుకో, అప్పుడు తనకు కూడా గద్ద వల్ల ప్రమాదం ఉంటుంది.
పక్షులేవీ కూడా దానికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. జంతువులు కూడా దాన్ని అక్కడ్నుండి వెళ్ళిపోమని చెప్పేశాయి. పక్షి వాటితో వాదించకుండా అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఒక కొండచిలువ అటువైపు నుండి వెళ్తుండగా దాని చూపు ఒక గుడ్డుపైన పడింది. దాంతో అది అటువైపుగా వెళ్ళింది. మరుక్షణం మీనూ పక్షి కూడా దాని పిల్ల చున్నూతో కలిసి అక్కడికొచ్చింది. అది కూడా గుడ్డుని చూడ్డం మొదలుపెట్టింది.
మీను, గుడ్డు మాత్రమే పెడితే సరిపోదు, దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా నేర్చుకోవాలి. నేను మింగేద్దామనుకున్నాను ఇప్పుడే.
నోటుకొచ్చినట్టు మాట్లాడుకో, ఇది నా గుడ్డు కాదు. నేను ఊరికే దీన్ని చూడ్డానికి వచ్చాను.
అయితే నేను దీన్ని తినేయనా, లేదా నువ్వు దీన్ని పెంచుకోవాలనుకుంటున్నావా?
ఈ అనాథ గుడ్డుని పెంచుకొని నా టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం నాకేంటి? నువ్వు తినాలనుకుంటే తిను. అమ్మా, ఈ గుడ్డు ఏ పక్షిదో కానీ అది దీనికోసం ఎంతో కంగారు పడుతూ ఉంటుంది. మనం దీన్ని మన గూటిలోకి తీసుకువెళ్దాం పదా. నువ్వెక్కువ మాట్లాడుకుచున్నావు. ఒక తల్లి తన గుడ్డును జాగ్రత్తగా చూసుకోలేనప్పుడు మనం మాత్రం దాని బాధ్యత ఎందుకు తీసుకోవాలి?
సరే అయితే నేను దీన్ని మింగేస్తాను.
అలా అంటూ కొండచిలువ ఆ గుడ్డుని మింగేసింది. మీనూ దాని పిల్లతో కలిసి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అది వెళ్ళగానే ఉన్నట్టుండి కొండచిలువ శరీరంలో నొప్పి మొదలయ్యింది. ఆ నొప్పి అది అస్సలు భరించలేకపోయింది. దానికెలా అనిపించిందంటే అది తినింది గుడ్డుని కాదు, ఏదో భగభగా మండుతున్న బొగ్గుని మింగినట్టు దానికనిపించింది. మోంటూ కోతి పైన చెట్టుమీద కూర్చుని ఇదంతా చూస్తూ ఉంది.
ఇంతలోనే గుడ్డు దాని నోటి నుండి బయటకొచ్చేసింది. దాంతో కొండచిలువ మాయమైంది.
అయ్యో భగవంతుడా, ఇదెలా సాధ్యం? గుడ్డు తిన్నంత మాత్రాన ఎవరైనా మాయమెలా అవుతారు?
ఇంకోవైపు మీనూ పక్షి కూడా దాని గూటిలో కూర్చుండగా మాయమైపోయింది. మరుసటి రోజు కాలు పిల్లి ఇంకా భూరా పిల్లి అడవిలో ఆహారం కోసం వెతుకుతూ వస్తున్నాయి. ఇంతలోనే వాటికి ఆ గుడ్డు కనిపించింది. అవి వెంటనే దాని దగ్గరికి వెళ్ళిపోయాయి.
ఇది నాది.
కాదిది నాది. కాబట్టి దానిమీద కన్నేస్తే మర్యాదగా ఉండదు.
ఇంతలోనే అక్కడికి నీలం రంగు పక్షి వచ్చి ఇలా అంది.
మీరు దయచేసి దీన్ని తినకండి, ఈ గుడ్డు నాది.
గుడ్డు పెడితే సరిపోదు, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఇది నాది.
అలా అంటూ కాలు పిల్లి దాన్ని వెంటనే నోట్లో వేసేసుకుంది.
ఆ ఆ ఆ.
అది అరవడం మొదలుపెట్టింది. దాన్ని చూసి బూరా పిల్లి భయపడిపోయింది. ఉన్నట్టుండి దాని నోటి నుండి గుడ్డు బయటికొచ్చింది. ఇంకా కాలు పిల్లి మాయమైపోయింది.
అయ్య బాబోయ్, ఇదేంటి? రాక్షసి గుడ్డు, రాక్షసి గుడ్డు!
బూరా పిల్లి కూడా అరుస్తూ కేకలేస్తూ అక్కడ్నుండి పారిపోయింది. ఇంకా ఇప్పుడు అడవిలోని జంతువులకి కూడా ఇదే పరిస్థితి ఎదురయ్యింది. జంతువులన్నిటికీ గుడ్డు కనిపించేది, కాని తిన్న వెంటనే అవి మాయమైపోయేవి. అడవిలో ఉన్న జంతువులన్నీ మాయమవుతున్న విషయం సింహంరాజుకి తెలియడంతో వెంటనే సభను ఏర్పాటు చేసింది.
మన అడవిలో ఉన్న ఎన్నో జంతువులు రహస్యంగా మాయమవుతున్నాయి. వాళ్ళ ఆచూకీ తెలియడం లేదు, అలాగే వాళ్ళు తిరిగి రావడం లేదు. అసలు వాళ్ళని ఎవరు మాయం చేస్తున్నారో అర్థం కావడం లేదు.
షేర్ ఖాన్, కాలు పిల్లి నా కళ్ళ ముందరే మాయమయ్యింది. తను ఆ గుడ్డు తిన్న వెంటనే ఉన్నట్లుండి తన ఆరోగ్యం దెబ్బతిని ఉన్నట్టుండి అక్కడి నుంచి మాయమైపోయింది.
ఏంటి మాయమైందా? అంటే నీ ఉద్దేశమేంటి?
అప్పుడు బూరా పిల్లి జరిగిన విషయమంతా చెప్పుకొచ్చింది. అది విని సింహంరాజు కోపంతో ఇలా అంది.
ఎంత పనిచేశారు మీరు? ఒక అమాయకపు తల్లి పక్షి కళ్ళ ముందే తన గుడ్డుని తినాలని చూశారు. మీకసలు సిగ్గుగా అనిపించలేదా?
మేము ఆకలితో ఉన్నాం.
మీరు చేసింది నిజంగా చాలా పెద్ద తప్పు. కానీ ప్రస్తుతానికి నేను మాయమైన జంతువుల గురించి కంగారు పడుతున్నాను. అందుకే ఇప్పటికి మిమ్మల్ని వదిలేస్తున్నాను.
ఇంతలోనే మోంటూ కోతి కూడా బాగా ఆలోచించి సింహంరాజుకి చెప్పింది, ఒక కొండచిలువ కూడా గుడ్డు మింగి ఇలాగే మాయమైపోయింది అని.
చాలా ఆశ్చర్యంగా ఉంది. జంతువులన్నీ మాయమవడానికి కారణం ఒక గుడ్డంటే నమ్మలేకపోతున్నా. వినడానికే విచిత్రంగా ఉంది. నేను జంతువులన్నింటికీ ఆదేశమిస్తున్నాను. ఎవరికైనా ఎక్కడైనా గుడ్డు కనిపిస్తే పొరపాటున కూడా దాన్ని తినే ప్రయత్నం చేయకండి. ఎవరినైనా పంపించి నాకు కబురు చేయండి. నేను వెంటనే అక్కడికి వచ్చేస్తాను.
దీంతో అక్కడి జంతువుల మనసులో గుడ్డు అంటేనే చాలా భయం పట్టుకుంది. ఒకరోజు ఉన్నట్టుండి అడవిలో గోల మొదలయ్యింది. అక్కడున్న జంతువుల అరుపులు, కేకలు అడవి మొత్తం వినిపిస్తున్నాయి.
వాటి అరుపులు విని జంతువులన్నీ కలిసి ఒకేచోట ఏకమయ్యాయి. అక్కడ వాటన్నిటికీ కొన్ని రోజులుగా మాయమైన జంతువులన్నీ ఒకేచోట కూర్చుని ఉండడం కనిపించింది. అక్కడ వాటి తల తప్ప మిగతా శరీరం అంతా రాయిలా మారిపోయింది. వాటి ముందు ఆ గుడ్డు కూడా ఉండడం గమనించాయి. దాన్ని చూసి జంతువులన్నీ భయపడ్డాయి. అవి వెంటనే సింహంరాజుని అక్కడికి పిలిపించాయి. సింహంరాజు గుడ్డుని జాగ్రత్తగా చూసి ఇలా అంది.
నిన్ను తినగానే జంతువులన్నీ మాయమైపోయాయి. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు కనిపించాయి. కానీ వాళ్ళ శరీరం రాయిలా మారిపోయింది. ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వేం సాధారణమైన గుడ్డువి కాదని. దయచేసి నీ నిజస్వరూపంలోకి రా. అంతేకాదు, నువ్విలా చేయడం వెనుక ఉన్న కారణమేంటో కూడా మాకు చెప్పు.
ఉన్నట్టుండి గుడ్డు కదిలింది. ఆ తర్వాత మాయమైపోయింది. ఇంకా అదే చోట ఆ నీలం రంగు పక్షి కనిపించింది. జంతువులన్నీ దాన్ని చూసి ఆశ్చర్యపోయాయి.
నేను మాయానగర్ అడవి నుండి వచ్చాను. నేను మీ అడవిలో ఉన్న జంతువులన్నిటికీ ఓ పరీక్ష పెడదామని ఇలా చేశాను. కానీ నాకు బాధగా ఉంది. ఈ పరీక్షలో మీ అడవిలో ఉన్న జంతువులన్నీ ఫెయిల్ అయిపోయాయి. అంత పెద్ద కొండ చిలువ అయ్యుండి ఇంత చిన్న గుడ్డుని మింగడంలో సిగ్గుగా అనిపించడం లేదా? ఇంకోటేమో మీను పక్షి. ఒక తల్లి అయ్యుండి కూడా ఇంకో తల్లి గుడ్డుని కాపాడాలని తనకు అనిపించలేదా? దాన్ని అలాగే వదిలేసి వెళ్ళిపోయింది. మూడోదేమో కాలు పిల్లి. నేను తన ముందుకు కూడా వచ్చాను. చాలా కష్టపడి ఈ గుడ్డుని పెట్టానని కూడా తనకు చెప్పాను. అయినా కానీ తను దయ లేకుండా నా కళ్ళ ముందు నా గుడ్డుని తినేసింది. ఈ రోజు ఈ జంతువులన్నీ ఇలా రాయిలా మారున్నాయంటే వాళ్ళు చేసిన పాపాలకి అనుభవిస్తున్న శిక్షే.
నా అడవిలో ఉన్న జంతువులన్నీ బద్ధకం, నిర్లక్ష్యం, అలాగే నిర్దయతో నిండిపోయి ఉన్నాయని తెలిసి నాకు చాలా బాధగా ఉంది. వీళ్ళకి మంచికి చెడుకి తేడా కూడా తెలియడం లేదు.
సింహరాజు ఇంకా పక్షి మాటలు విన్న తరువాత జంతువులన్నిటికీ వాటి తప్పు తెలిసొచ్చింది. అవన్నీ ఒకేసారి ఇలా అన్నాయి.
మేమందరం చాలా తప్పు చేశాం. ఇక మేం మళ్ళీ ఇలాంటి తప్పు చేయము. మమ్మల్ని వదిలేయండి.
ఆ తరువాత రాయిలా మారిన జంతువులు కూడా పక్షిని క్షమాపణ అడిగాయి.
మీ అందరూ మీ తప్పును తెలుసుకున్నారు. అందుకే నేను మీకు ఇంకో అవకాశాన్ని ఇస్తున్నాను. మీరు మళ్ళీ ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయరని ఆశిస్తున్నాను.
అలా అని పక్షి అక్కడ్నుండి మాయమైపోయింది. తక్షణమే జంతువుల శరీరం మళ్ళీ మామూలుగా మారిపోయింది. జంతువులన్నీ సంతోషంతో గెంతులు వేశాయి. సింహరాజు కూడా చాలా సంతోషించింది. ఆ రోజు నుండి జంతువులన్నీ చెడు అలవాట్లన్నీ వదిలేసి సంతోషంగా కలిసిమెలిసి జీవితాన్ని కొనసాగించాయి.